ఉమ్,
అలాగే వీడు దొరికాడు. వీడు ఒక డ్రామా కంపెనీ వాడు. ఆ డ్రామా కంపెనీ వాడు దొరకకపోతే ఏం చేస్తాడు మరి?
ఉమ్,
అలా బాసు పెద్ద డ్రామాగా కోడి కత్తని అదని ఇదని చిన్న చిన్న అన్నని ఇలాంటి డ్రామాలు ఆడి అప్పట్లో సింపతితో గెలిచాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నూట ఒక్క ఒక్క సీట్ ఇచ్చారు ప్రజలు.
ఉమ్,
కానీ అది మరిచి ఇప్పుడు ఎవరైనా ఒకసారి గెలిచిన తర్వాత కక్ష రాజకీయాలు చేయకూడదు.
ఆ,
తప్పు చేసినోడికి ఎప్పటికైనా శిక్ష తప్పదు అనుకోండి.
ఉమ్,
కానీ వీడు చేసిన తప్పు అంత ఇంత తప్పు కాదు.
ఉమ్,
కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని నీచాతిరించి chiranjeevi గారికి అసలు సంబంధమే లేదు, pavankalyan గారికి అసలు సంబంధమే లేదు.
ఉమ్,
chiranjeevi గారిని ఉచ్చరిస్తూ అన్నాడు వాడు.
ఉమ్,
chiranjeevi అంటే మహానుభావుడు. అలాంటి వ్యక్తిని ఉచ్చరించి chiranjeevi గారు మీ తల్లి మీ చెల్లి అని అన్నాడు.
ఉమ్,
కొడుకుని పండబెట్టి తొక్కాల, అది జరగలేదు ఆ ప్రభుత్వంలో.
ఉమ్. అన్న ఇప్పుడు ఆ, పొన్నవోలు చాలా చాలా విధాలా ట్రై చేస్తున్నాడు బెయిల్ తీసుకురావడానికి. మరి ఆయన చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి అనుకోవచ్చా?
ఎందుకు అన్ని సెక్షన్లు ఉన్నాయి కదా వాడి మీద. ఒక్కరికి ఒక చోట కదా, ఒక చోట కాదు కదా కేసు పెట్టింది.
ఉమ్,
బాధపడిన ప్రతి అభిమాని కేసు పెట్టాడు. కేసు పెట్టినప్పుడు మరి ఈ కొన్ని కేసులన్నీ ఈ కూలంకషంగా పరిశీలించడానికి జడ్జి గారికి కొంత టైం సమయం పడుతుంది.
ఉమ్,
ఆ సమయం తర్వాత టీవీ మన ఆ మీడియాలో వచ్చినటువంటి వార్త అన్ని చూసుకుని అన్ని చేసుకుని బెయిల్ ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఏ సెక్షన్కి ఎలా ఇవ్వాలి జడ్జి గారు తెలుస్తుంది.
ఉమ్,
ఈ పొన్నవోలు పిల్లి గంతులు వేసినా పని జరగదు.
ఉమ్,
పొన్నవోలు అనే పిల్లి గంతులు వేసినా పని జరగదు.
ఉమ్,
ఎందుకంటే పెట్టిన సెక్షన్స్ చూసుకోవాలి ఫస్ట్. అంత చదువుకున్నాడు, ఆ లాయర్ వృత్తి చాలా సంవత్సరాలు చేస్తున్నాడు, తెలియదు ఆయనకి.
ఉమ్, ఉమ్,
ఒకసారి ఆ రకంగా తిడితే పొన్నవోలు కూడా ఆ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నాడు కదా.
ఉమ్.
ఒరే వెధవా, ఇది తప్పురా అని చెప్పుంటే ఆ రోజు నువ్వు ఈ రోజు మాట్లాడడానికి అర్హుడు.
అవును. సరే, ఇప్పుడు pavankalyan గారు అంటేనే చాలా మందికి సాయం చేసి జాలి గుణ జాలి గుణం కలిగిన వారు. సో ఇప్పుడు ఆయన సినిమా రంగం చెందిన వారు, ఈయన కూడా సినిమా రంగమే కదా. ఒకవేళ దయతలిచి ఏమైనా క్షమించే అవకాశం ఉందంటారా?
చిచ్చి అలాంటి వ్యక్తిని క్షమించకూడదు, అసలు పట్టించుకోకూడదు. ఆయన ఆయన ఖర్చు ఉండదు కానీ మాకు ఖర్చు ఉంటుంది కదా అభిమానులుగా.
ఉమ్. క్షమిస్తే కూడా తప్పే అంట.
అభిమానులకు చాలా ఖర్చు ఉంటుంది.
ఉమ్,
క్షమించడం పెద్ద నేరం వాడిని. అసలు అలాంటి బూతులు ఎందుకు తిడతారా? మన కుటుంబాల్లో మనం మనం తిడితే ఏం చేస్తాం?
ఉమ్, ఉమ్,
కత్తిచ్చి పొడిచిపోరా. మనల్ని ఎవడన్నా ఆ రకంగా తిట్టాడనుకో ఏం చేస్తాం? అలాంటి భయంకరమైన బూతులు తిట్టినోడికేమో బెయిల్ ఎందుకు వస్తుంది? బెయిల్ రాదు.
ఉమ్,
ఒకవేళ బెయిల్ వస్తే కొంత సమయం పడుతుంది.
ఉమ్.
అంటే మరీ ఆ బెయిల్ రాకుండా పోదు, కొంత సమయం పడుతుంది.